అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీగా డబ్బులు ఖర్చు చేశారు. ఈవెన్ టీడీపీ, జనసేన కూడా చేశారు, వాళ్ళు చేయలేదు అనట్లా. కాకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బుల కోసం చాలా ఇబ్బంది పడ్డారు. అప్పులు చేయాల్సి వచ్చింది, అవి కొన్ని కొన్ని తాకట్టు పెట్టాల్సి వచ్చింది, అండ్ కార్పొరేట్ ఫండింగ్ కోసం వెళ్ళాల్సి వచ్చింది. ప్లస్ పార్టీలో ఉన్న బిగ్ షాట్స్, పెద్ద పెద్ద ఫైనాన్షియర్స్ దగ్గర భారీగా డబ్బులు తీసుకోవాల్సి వచ్చింది. అలా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి దాదాపుగా ఒక one year one and half year ముందు నుంచే ప్రణాళికాబద్ధంగా వెళ్ళారు. ముఖ్యంగా ఒక ఐదు జిల్లాల్లో దాదాపుగా ఎనిమిది మంది ఎంపీ అభ్యర్థులకు ప్లస్ నలభై మూడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులకు లిక్కర్ డబ్బులు, అలాగే ఒక నలుగురు ఎంపీ అభ్యర్థులకేమో సిలికా శాండ్ డబ్బులు, అలాగే ఒక ఇద్దరు ఎంపీ అభ్యర్థులకేమో కొల్లేరు దగ్గర అక్రమంగా తవ్వకాలు చేసి దాని నుంచి వచ్చే కొంత, అంటే ఆ శాండ్ మట్టి అదంతా అప్పచెప్పారు. అలాగే ఒక ఇంకొక నలుగురు ఎంపీ అభ్యర్థులకేమో బాక్సైటు, లాటరైటు, గ్రానైట్కి సంబంధించి ఈ గనులు ఉన్నాయి కదా, ఆ డబ్బు. అలా ఎంపీ అభ్యర్థులకు కనీసం ఒక్కొక్క అభ్యర్థికి వంద నుంచి నూట ఇరవై వరకు ఖర్చు అయింది. అందరూ కూడా వాళ్ళ చేతిలో డబ్బులు వేసుకోలేరు కదా. ఎమ్మెల్యే అభ్యర్థులకు ఒక్కొక్కరికి ఆ అభ్యర్థి ఒక పదో పదిహేనో పెట్టుకున్నా పార్టీ నుంచి ఒక ఇరవయో పాతికో వెళ్ళే సర్దుబాటు చేశారు. సో ఇలా సర్దుబాటు చేయడానికి పార్టీ ఈ దారులు వెతుక్కుంది. ఇందులో అఫీషియల్గా సిట్ నిర్ధారించింది ఏంటంటే, liquor scam ద్వారా ఈ ఎనిమిది మంది ఎంపీ అభ్యర్థులు ప్లస్ నలభై మూడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఐదు జిల్లాల పరిధిలో, ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అంటే ఒంగోలు ఎంపీగా పోటీ చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో సహా తిరుపతి, చిత్తూరు అండ్ అనంతపురం, కర్నూలు, కడప ఈ ప్రాంతాల్లో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళకి ఈ డబ్బులు పంచారంట. ఈ ఈ లిక్కర్ నుంచి లిక్కర్ ముడుపుల ద్వారా వచ్చిన డబ్బులు పంపిణీ చేశారంట. ఒక్కో అభ్యర్థికి అరౌండ్ ఒక డెబ్భై నుంచి ఎనభై వరకు సర్దుబాటు చేశారని చెప్తున్నారు. అది పూర్తిగా ఆధారాలు అయితే సిట్ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు వరకు సిట్ దర్యాప్తు చేసిన అంశాలు మాత్రమే ఇవి నేను చెప్తున్నా. ఇక నెల్లూరు జిల్లా గూడూరులో సిలికా శాండ్ ఉంది కదా, ప్లస్ అంటే నెల్లూరు జిల్లా మొత్తం శాండ్ అంతా కూడా ఒక అభ్యర్థికి ఇచ్చారు. ఆయన ఎన్నికలకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నుంచే తనకు తోచిన వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి నెలవారీ ముడుపులు తీసుకొని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థులు ఖర్చు చేశాడు. అలాగే మరో జిల్లాలో ఉన్న ఇసుక మొత్తం రెండు వేల ఇరవై రెండు మే నెల నుంచే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేసిన ఒక నాలుగు సార్లు పోటీ చేసి ఓడిపోయారు కదా, ఆయనకి ఆయన కంట్రోల్లోకి ఒక శాండ్ ఇచ్చారు. ఒక జిల్లా శాండ్ మొత్తం ఆయన కంట్రోల్లోకి ఇచ్చారు. దాదాపుగా రెండేళ్లలో శాండ్ ద్వారా వచ్చిన కప్పం అది ఆయన ఎన్నికల్లో ఖర్చు చేశాడు. అలాగే అంటే ఆయనకు భారీగానే లబ్ధి చేకూర్చారు. అది పార్టీకి సంబంధించి పార్టీకి ఆయనకి మధ్య చాలా చాలా లావాదేవీలు జరిగాయి. సో ఆయన అప్పటికే మూడు సార్లు పోటీ చేసి ఓడిపోవడంతో ఈ ఎన్నికల్లో కొంచెం ఖర్చు చేస్తే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి పార్టీ కూడా కొంత సర్దుబాటు చేసింది. At the same time party సర్దుబాటు చేసింది. ఈ ఈ ఈ ఇసుక ద్వారా వచ్చింది కూడా సరిపోలేదు, కొంచెం ఎక్కువగానే ఖర్చు పెట్ట పెట్టాల్సి వచ్చింది అనమాట అక్కడ. ఇక ఉత్తరాంధ్రలో ఒక నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులకేమో అక్కడ బాక్సైటు, లాటరైట్ ఎక్కువగా ఉంది కదా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అరకు ఆ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో దాని ద్వారా వచ్చిన డబ్బులు సర్దుబాటు చేశారు. ఇలా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖర్చు చేసిన డబ్బంతా ఇదే. ప్రస్తుతానికి అధికారికంగా లిక్కర్ ద్వారా ముడుపులు, ఇప్పుడు లిక్కర్ కంపెనీలకు నుంచి ఆర్డర్లు ఇవ్వడానికి కమిషన్లు తీసుకున్నారు. ఆ కమిషన్ల ద్వారా వచ్చిన డబ్బులతో సహా వీళ్ళు సొంతంగా తయారు చేసినవి కొన్ని బ్రాండ్లు ఉన్నాయి, వీళ్ళకి వీళ్ళే ఉత్పత్తి చేసుకొని వీళ్ళే అమ్మారు. సో అది చాలా మార్జిన్ వేసుకున్నారు. తయారీ వాళ్ళదే, అమ్మకం వాళ్ళదే, కంపెనీలు వాళ్ళ గుప్పిట్లోనే ఉన్నాయి, అడిగే వాళ్ళు ఎవరూ లేరు, నాణ్యత లేదు, ప్రజలు అడగలేరు, తాగేవాళ్ళు కుమిలిపోవడమే తప్ప, అరే ఇది క్వాలిటీ లేదని కుమిలిపోవడమే తప్ప, లోపల మదన పడడమే తప్ప తాగడం ఆపలేరు. అలా గత ఐదేళ్లలో సంపాదించారనమాట. సో అది ఎన్నికల్లో ఖర్చు చేశారు. దీనికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? సో లిక్కర్ ముడుపులు అభ్యర్థులకు వెళ్ళాయి అనడానికి సిట్కి ఆధారాలు వచ్చేసాయి. raj kasireddy గారు కొన్ని షెల్ కంపెనీలు సృష్టించి ఆ షెల్ కంపెనీల ద్వారా ఒక ఎనిమిది మంది మనుషులకు, raj kasireddy గారి తోడలుడితో పాటు ఒక హెడ్ కానిస్టేబుల్ వాళ్ళ కుమారుడితో పాటు కీలకమైన ఇంకో ఎనిమిది మంది వ్యక్తులు ఈ డబ్బుల రవాణాలో హైదరాబాద్ నుంచి ఈ అభ్యర్థులకు చేరవేయడంలో కీలక పాత్ర పోషించారు అని సిట్ నిర్ధారించింది. ఇప్పుడు వీళ్ళెవ్వరూ కూడా అందుబాటులో లేరు, దేశంలో లేరు, రాష్ట్రంలో లేరు. కొంతమంది దుబాయ్ వెళ్ళిపోయారు, కొంతమంది వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. వాళ్ళని రప్పించడానికి సిట్ ఇప్పుడు ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళు వస్తే అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది తెలిసిపోద్ది, ఎవరెవరికి ఎంతెంత ముడుపులు వెళ్ళాయి అనేది గుట్టు వీడుద్ది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ చేసింది, మొత్తం కోఆర్డినేట్ చేసింది వాళ్ళే కాబట్టి. అంటే ఇంత పెద్ద స్కామ్లో ఇప్పుడు వరకు అరెస్ట్ చేసిన వాళ్ళే కాకుండా ఇంకా కొత్త కొత్త వాళ్ళు, ఇంకా కొత్త కొత్త తలకాయలు బయటకు వస్తున్నాయన్నమాట. Thank you.